ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ, తెల్లవారితే గురువారం బిడ్డ, ఈరోజు వీడియోని నువ్వు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా నీ సాయి ఏం చెప్తున్నానో జాగ్రత్తగా వినమ్మా అని సాయినాథుడు చెబుతూ ఉన్నారండి. మీరందరూ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి ఆ బాబావారిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, తల్లి నీ జీవిత గమ్యానికి ఇది ఆఖరి మెట్టు అని చెప్పుకోవచ్చు. కనుక తొందరపడి నెట్టివేయకమ్మా. రేపు తెల్లవారితే గురువారం బిడ్డ, నీకు ఒక మంచి శుభవార్త అందబోతుంది అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఛానల్ని మనం ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సాయినాథుని సందేశం వినండి. అలాగే బిడ్డ, ఇప్పటికే నీ జీవితంలో ఎన్నో ఓటములను అలాగే ఎన్నో కష్టాలను భరించినటువంటి నీకు చివరిగా నీ జీవిత గమ్యాన్ని చేరేటటువంటి ఒక మెట్టు ఎక్కితే నీ జీవిత గమ్యాన్ని నువ్వు చేరుకునేటటువంటి సమయం రాబోతుంది. అది కూడా రేపు గురువారం రోజున నీకు ఎన్నో కలలు కలల కంటున్నటువంటి ఆశలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. చూడమ్మా, ద్వారకామాయి నీ కోసం ఎదురు చూస్తూ ఉంది బిడ్డ. అలాగే నీ రాక కోసం ఈ సాయి కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. నీవు నాపై ఎంత కోప్పడినా సరే కానీ నాకు నీ మీద ఎప్పుడూ కూడా కోపం రాదు. ఎందుకో తెలుసా? నా బిడ్డలకు నాపై అలగటం, తిరిగి మరలా నాపై ఎంతో ప్రేమతో మాట్లాడడం అలవాటే కదా అని నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని కోప్పడడం కానీ, ద్వేషించడం కానీ, లేదంటే మీ పైన అలగడం కానీ అలాంటివి ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే మిమ్మల్ని ఎప్పుడూ కూడా నేను సమానమైనటువంటి భావంతో చూశాను కనుకనే ఇప్పటికీ ఈ రోజుకి మీకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే కానీ ఆ సమస్యలు మిమ్మల్ని ఏ విధంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టేలాగా కాకుండా జాగ్రత్తగా ఒక్కొక్క సమస్యను దాటుకుంటూ వచ్చేలాగా చేస్తున్నాయి. ఇక ఒకసారి మీరే ఆలోచించుకుంటే కనుక ఈ బాబా మీకు ఎన్నో రకాలుగా ఎన్నో సహాయాలను అందించాలని మీకు తెలుస్తుంది కదూ. తల్లి, నువ్వు ఎన్నో మార్గాలను నీకు సూచిస్తూనే ఉన్నాను. ఎన్నో సమస్యలను ఇబ్బందులను నువ్వు ఎదురు ఎదుర్కొంటున్న సమయంలో ఆ సమస్యల నుంచి నీ నిన్ను బయటపడేసేటటువంటి అవకాశాలు కల్పించాను. ఎన్నో సలహాలను ఇచ్చాను. సాయినాథుని ఆశీస్సులతో నువ్వు ఎన్నో ఒడిదుడుకుల నుంచి ఎదుర్కొని బయటపడేవు. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాలను నువ్వు ఎంచుకోగలిగావు. నువ్వు చాలా ధైర్యంగా నిలదొక్కునే మార్గాలు అనేవి నీకు నీ సాయి తెలియజేస్తూనే ఉన్నాను కదా బిడ్డ.
అయితే నువ్వు ఇప్పటి వరకు కూడా అంటే ఎన్నోసార్లు ఎన్నో ఎన్నెన్నోసార్లు బాధపడుతూ కూడా నాతో బాబా అసలు ఈ జీవితం నాకు వద్దు, అసలు ఈ జీవితం నుంచి నేను బయటపడలేకపోతున్నాను అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే అసలు ఈ భూమి మీద నన్ను లేకుండా చెయ్యి బాబా అన్నటువంటి క్షణాలు కూడా ఉన్నాయి కదా తల్లి. కానీ నిన్ను జాగ్రత్తగా మరలా జీవితంపై ఆశలు చిగురించే విధంగా నీకంటూ మంచి జీవితాన్ని ఇవ్వాలి అని ఈ బాబా ఎన్నోసార్లు నీకోసం మంచి మంచి అవకాశాలను కూడా సృష్టించాను కదా తల్లి. నువ్వేం చేశావు? నీ తొందరపాటు నిర్ణయాల ద్వారా కొన్ని కొన్ని అవకాశాలను చేజేతులారా నువ్వే వదిలేసుకున్నావు. ఈ భూమి మీద ఒకటి ఉంటే ఒకటి లేదనుకునేటటువంటి కొదవలో ప్రతి ఒక్కరూ కూడా జీవిస్తూ ఉంటున్నారు. ఏదో సమస్యలో చిక్కుపోయి భగవంతుని యొక్క నామం కూడా స్మరించలేకపోయేంత వీలు కూడా లేకపో ఉంటున్నారు. చూడు, నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రం భగవంతుడు గుర్తొస్తాడా? నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు భగవంతుడు నీకు గుర్తురాడా? నీకు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మేలు చేసినటువంటి భగవంతుణ్ణి నీవు కష్ట సమయంలో మాత్రం మర్చిపోతున్నావమ్మా. అంటే నీ కష్ట సమయంలో మాత్రం గుర్తు చేసుకుంటున్నావు, కానీ నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రం భగవంతుని కనీసం గుర్తు కూడా చేసుకోవడం లేదు. ఇది చాలా తప్పు. అలాగే నీకు ఒక మరొక విషయం కూడా చెప్పనా, వింటావా? నీ కుటుంబంలో ఇప్పటివరకు కూడా తి అంటే తిండికి కానీ బట్టకు కానీ ఏ విధంగా అయినా సరే నువ్వు చూసుకున్నట్లయితే బాబా నీకు అన్ని విధాలుగా మేలే చేశానుగా. నీకోసం ఎన్నో అంటే నీ దగ్గర కనీసం చేతి నిండా డబ్బులు కూడా లేనప్పుడు కూడా నీకోసం నేను ఎన్నోసార్లు మంచి మంచి సహాయాన్ని కూడా అందించాను. కానీ అప్పుడు మాత్రం నీకు నాకు బాబా సహాయం చేశాడు, బాబా ఎప్పుడు కూడా నా వెన్నే ఉంటే కాపాడుతూ ఉన్నాను అని అనిపించేలా ఉంటుంది. కానీ కాస్త ఏదైనా కష్టం వచ్చిందా లేదా అసలు బాబా గుర్తుకు రాకపోయినా పూర్తిగా నన్ను మర్చిపోతున్నావు కదూ. చూడు బిడ్డా, ఈ భూమి మీద ఉన్నటువంటి ఎవరికైనా సరే కానీ అన్ని రోజులు వారికి అనుకూలంగా ఉన్నట్లుగా నీకు ఎవరైనా కనిపించారా చెప్పు. అలా ఎవరినైనా కనిపిస్తే నాతో చెప్పు. చీకటైతే చంద్రుడు రాజు, తెల్లారితే సూర్యుడు రాజు. ఒక్కరోజే కానీ అన్ని రోజులు మనం కావని కూడా మీకు దాని నుంచి నేర్చుకోవాలి. అనుకూలంగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. జీవితం ఎప్పుడు కూడా మీకు అన్ని విధాలుగా అంటే మీరు అనుకున్నట్లుగా జరిగితే ఒక భగవంతుడు ఎందుకు చెప్పండి? మీకు ఏది ఎప్పుడు ఏ సమయంలో ఇవ్వాలి అనేది అన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించిన మరి భగవంతుడు ఇస్తాడు. కానీ మరి మీరే తొందరపాటు నిర్ణయాల వలన వెంటనే నాకు ఆ పని జరగడం లేదు, నేను ఆ సమస్య నుంచి బయటపడడం లేదని భగవంతుడిని దూషిస్తూ భగవంతుడిపై అలకను పెంచుకుంటూ ఉన్నారు. అలాగే మీరు ముందుగా రాసుకునేటటువంటి అంటే జీవితం ఎప్పుడు కూడా మీకు మీరుగా సృష్టించుకున్నటువంటి ఒక పుస్తకంలాగా ఉండదు. ఎవరి జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో ఎవరికి కూడా తెలియదు. కనుక కాస్త నీకు ఉన్నటువంటి గర్వాన్ని, నీ శరీరానికి పట్టినటువంటి అహంకారాన్ని ఒక్కసారి బయటకు విడిచిపెట్టేసి చూస్తే భగవంతుడు నీకు ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా సహాయం చేశాడనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎవరిని కూడా తగ్గించి మాట్లాడకూడదు, ఎవరిని కూడా బాధించకూడదు. ఇవాళ నువ్వు బలంగా ఉండవచ్చు, కానీ కాలం అనేది నీకన్నా కూడా శక్తివంతంగా ఉంటుంది కదా. కనుక అవన్నీ కూడా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మన ప్రవర్తన ఉండాలి. మన వలన ఎవరు కూడా బాధపడకూడదు. అది మనిషి అయినా సరే, భగవంతుడు ఎవరైనా సరే, కానీ మన వల్ల ఎదుటి వ్యక్తి బాధపడితే అది మనకు ఏదో ఒక విధంగా కలిసి రాకుండా ఉంటుంది. కనుక ఇప్పటి వరకు నువ్వు నిజమే ఒప్పుకుంటాను, ఎన్నో కష్టాలను అలాగే ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు. అలాగే చెరిగిపోయినటువంటి బాధలతో సతమతమైపోయి కనీసం అసలు జీవితం పట్ల అసలు కూడా వదులుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు నువ్వు భగవంతుని ఎక్కువగా నమ్మాలి తప్ప కష్ట సమయంలో నీకు ఎలాంటి సహాయం అందివ్వడం లేదు అనుకుని పొరపాటు పడి భగవంతుని నువ్వు అంటే దూషిస్తూ ఉండడం మంచిది కాదు. చూడమ్మా, ఎదురయ్యేటటువంటి ప్రతి సవాలు, ప్రతి సమస్య నీ శక్తిని, నమ్మకాన్ని పరీక్షిస్తూ వచ్చింది. ధైర్యంగా నువ్వు నిలబడితేనే అది నీ విజయానికి నాంది పలుకుతుంది. ఇప్పటికే ఎన్నోసార్లు నువ్వు డీలా పడిపోయి అంటే అధైర్యపడిపోయి నీకు అసలు ఏది కూడా జరగదు అనే విధంగా నీ మెదడులో నువ్వు ఎక్కువగా లేనిపోని ఆలోచనలు నీకు నువ్వుగా సృష్టించుకున్నావు. కనుక ఇప్పుడు నీకు రేపు గురువారం రోజున ఒక మంచి అద్భుతం నీ కళ్ళకు కట్టినట్లుగా జరగబోతోంది. ఒక మంచి అవకాశాన్ని నువ్వు పొందబోతున్నావు. ఆ అవకాశం ద్వారా అయినా సరే నువ్వు నిన్ను మార్చుకుని జీవితంలో అన్ని రోజులు ఒకలాగా ఉండవని తెలుసుకో. అలాగే కష్టమైన సుఖమైన ఎప్పుడూ కూడా ఒకేలాగా స్వీకరించాలని కూడా తెలుసుకో. ఏదైతే అది జరిగితే అన్నిటికీ కూడా భగవంతుడు తోడుగా ఉంటాడు అని పూర్తిగా విశ్వాసం పెంచుకో. మీరు వినయంగా నాకు నమస్కరించి నన్ను పిలిస్తే ఒక్క క్షణంలో నిన్ను ఎప్పుడైనా సరే నేను ఓదారుస్తాను. ఏదో ఒక విధంగా నా మాటలు నీకు చేరేలాగా చేస్తాను. కనుక నువ్వేమీ దిగులు పడకు తల్లి. లేదు అలాగే నీ కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయని బాధపడ్డావు కదూ, అవన్నీ కూడా ఒక మంచి స్థానం పొందే విధంగా ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి రకరకాల బాధలన్నీ కూడా ఎలాగూ తప్పలేదు, అవన్నీ కూడా నువ్వు అనుభవించేశావు. జీవితం అంటే ఏమిటో తెలుసుకున్నావు కనుకనే ఇప్పుడు ఇప్పుడే నీవు జీవితంలో మంచి మంచి దారులను ఎంచుకున్నావు. కనుక నీ జీవిత లక్ష్యం అంటే ఇప్పటి వరకు నువ్వు పొందనటువంటి చివరి దశకు ఒక మెట్టు మాత్రమే ఉందమ్మా. కనుక అంతవరకు ఓపికగా ఉండు. కేవలం గురువారం రోజున నువ్వు రేపు పొందబోయేటటువంటి ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. నీ మనసు నిండా కూడా ఈ సాయి నామస్మరణతో సంతోషంగా ఎప్పటికప్పుడు ఆ శుభవార్త నువ్వు వినాలా అనుకుంటూ ఎదురు చూస్తూ ఉండు.
అలాగే భగవంతుడు నాకు అన్ని విధాలుగా నాకు ఎంతో సహాయం చేశాడు. మరి అలాంటి భగవంతుడు నేను దూషించి దూరం పెట్టుకోవడం మంచిది కాదు అని తెలుసుకో. నీకు నీవు ఎప్పుడెప్పుడు వస్తావా అని నా ద్వారకామాయి నీకోసం ఎదురు చూస్తూ ఉందమ్మా. నీవు అలక చూపినా కూడా నీపై నాకు మాత్రం ఏమాత్రం అలక కానీ కోపం కానీ లేదులే. కేవలం నిన్ను చూసి అజ్ఞానంతో నిండిపోయినటువంటి నీ మనసును చూసి జాలి వేయడం తప్ప నాకిక నిన్ను చూసి ఏ విధంగా కూడా కోపం లేదు బిడ్డా. చూడు, నువ్వు సంతోషంగా ఉంటే ఈ సాయి సంతోషంగా ఉన్నట్లే. నువ్వు బాధలో ఉంటే నేను కూడా నిన్ను చూస్తూ బాధపడుతూ ఉంటానమ్మా. అంతకు తప్ప నేను ఎలా సంతోషంగా ఉంటాను చెప్పు. నీ మనసు నువ్వు కష్టపెట్టుకోవద్దు, ఎక్కువగా ఆందోళన చెందవద్దు, లేని వాటి కోసం పరుగులు పెట్టవద్దు. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా ఆనందంగా గడపాలని ఈ సాయి నీ నుంచి కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదా. మరి మనందరికీ అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీకు తప్పకుండా మీ లైక్ చేయడం అనేది మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మర్చిపోకుండా మీరందరూ నాకు సపోర్ట్గా నిలబడండి. రేపు గురువారం రోజున అత్యద్భుతమైన సాయినాథుని సందేశంతో మళ్ళా మనందరం కలుసుకుందామండి. మనందరికీ కూడా రేపు సాయినాథుని అనుగ్రహ కరుణ కటాక్షములు అష్టైశ్వర్యాలు మనందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబా వారిని వేడుకుంటూ మళ్ళా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.